నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, waqf bill Lok Sabha మరియు రాజ్యసభలో పాస్ అవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మన బాధ్యత ఏమిటి, ఇప్పుడు మన ముస్లిం సమాజం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహోదరులారా, ప్రతి ఒక్కరూ నాలుగు పనులు చేయాలండి. ప్రతి ఒక్క ముస్లిం నాలుగు పనులు చేయాలి. మొట్టమొదటిగా చేయవలసిన పని ఏమిటి అంటే, ఏ ఒక్క పొలిటికల్ లీడర్ పై కూడా, ఏ ఒక్క రాజకీయ నాయకుడిపై కూడా పూర్తి విశ్వాసం, నమ్మకం పెట్టకూడదు. అరే వీరు మా పనులు చేస్తారు, మన యొక్క బాధ్యతలు వారు పూర్తి చేస్తారు, మనకు సహాయం చేస్తారు, మనకు న్యాయం చేస్తారు అనే యొక్క నమ్మకం అనేది, పూర్తి నమ్మకం అనేది ఏ ఒక్క రాజకీయ నాయకుడిపై కూడా పెట్టకూడదు. ఎందుకంటే వారి కుర్చీ వారికి ప్రాణం. ముందు వారి కుర్చీ వారు చూసుకుంటారు, ఆ తర్వాతనే ఇతరుల యొక్క పనులు వారు చేస్తారు. కాబట్టి ఏ ఒక్క రాజకీయ నాయకుడిపై కూడా పూర్తి విశ్వాసం పెట్టకండి. మరియు ఎవరైతే మనకు అన్యాయం చేస్తున్నారో, ఎవరైతే మనకు నమ్మక ద్రోహం చేస్తున్నారో వారికి సమాధానం అనేది మన యొక్క ఓటు ద్వారా ఇవ్వాలి. అర్థమైందా? కాబట్టి ఎవరిపై కూడా పూర్తి నమ్మకం పెట్టకూడదు. మరియు రెండో పని మనం చేయవలసింది ఏమిటి అంటే, అల్లాహ్ ముందు నిజమైన క్షమాపణ వేడుకోవాలి, తౌబా చేసుకోవాలి. ఎందుకంటే మనం పాపాలు చేస్తూ చేస్తూ అల్లాహ్ను నారాజ్ చేశాము. మనం తప్పులు చేస్తూ, పాపాలు చేస్తూ, అల్లాహ్కు కోపం తెప్పించే పనులు చేస్తూ మనం అల్లాహ్ను నారాజ్ చేశాము. కాబట్టి అందుకే మనకు ఈ యొక్క పరిస్థితులు మనపై వస్తున్నాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, మీరు మంచిని ఆజ్ఞాపించండి, చెడుని నివారించండి. ఒకవేళ మీరు ఇలా చేయకపోతే అల్లాహ్ మీపై క్రూరంగా పరిపాలించే నాయకుడిని దింపుతాడు అని ప్రవక్త వారు తెలియజేశారు. మీరు కూడా చెడు నుండి దూరంగా ఉండండి మరియు ఇతరులను కూడా చెడు నుండి దూరంగా ఉంచండి అని ప్రవక్త వారు చెప్పారు. ఒకవేళ ఇలా చేయకపోతే, ఆ తర్వాత ఏం చెప్పారు? ఒకవేళ మీరు ఇలా చేయకపోతే అల్లాహ్ మీపై క్రూరంగా పరిపాలించే నాయకుడిని దింపుతాడు. అతడు మీ పెద్దలను గౌరవించడు, చిన్న పిల్లల పట్ల దయ చూపడు. మరియు ఆ సమయంలో నీతిమంతులు దువా చేస్తే, పవిత్రవంతులు దువా చేసినా కూడా వారి దువాలు అంగీకరించబడవు. మరియు మీరు సహాయం కోరినా కూడా మీకు సహాయం లభించదు అని ప్రవక్త వారు తెలియజేశారు. ఎప్పుడైతే మనం అల్లాహ్ యొక్క ఆజ్ఞను విడిచిపెడతామో, ఎప్పుడైతే మనం పాపాలకు దూరంగా ఉండమో అప్పుడు ఇలాంటి పరిస్థితులు మనపై వస్తాయని చెప్పారు, ముందే తెలియజేశారు. అందుకే ఇప్పుడు ఈ యొక్క పరిస్థితులు మనపై వస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా నిజమైన తౌబా చేసుకోవాలి, అల్లాహ్ యొక్క ఆజ్ఞ ప్రకారంగా నడుచుకోవాలి, ప్రవక్త వారి పద్ధతి పరంగా మనం జీవితం కొనసాగించాలి, పాపాలకు దూరంగా ఉండాలి. మరియు మనం చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే, అల్లాహ్పై పూర్తి విశ్వాసం మరియు నమ్మకం పెట్టాలి. నిరాశ మాత్రం చెందకూడదు. మాకే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయని ఎప్పుడు కూడా నిరాశ చెందకూడదు. మాయూస్ నై హోనా, నిరాశ చెందకూడదు. అల్లాహ్పై నమ్మకం పెట్టండి. అల్లాహే ఈ పరిస్థితులు తెస్తున్నాడు కాబట్టి ఒకవేళ మన ఇబాదత్, మన పుణ్యాలు సరిగ్గా అయితే కనుక ఇలాంటి పరిస్థితుల నుండి మనల్ని రక్షిస్తాడు అల్లాహ్ తాలా. కాబట్టి నిరాశ చెందకూడదు. ఎవరైతే మనపై అక్రమాలు చేస్తున్నారో, ఎవరైతే మనపై అన్యాయాలు చేస్తున్నారో వారికి సరి అయిన శిక్ష అనేది తప్పకుండా లభిస్తుంది. మరియు మనం చేయవలసిన నాలుగో పని ఏమిటి అంటే, ప్రతి ఒక్క ముస్లిం కూడా, మన ముస్లిం సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఐక్యమత్యంతో కలిసిమెలిసి ఉండాలి. మనం ఐక్యమత్యంతో కలిసిమెలిసి ఉంటేనే అప్పుడే మనం మనల్ని అణిచివేసే వారితో మనం పోట్లాడగలము, మన హక్కులను కొల్లగొట్టే వారితో మనం పోట్లాడగలము. లేకుంటే ఇలాగే పరిస్థితులు నడుస్తూ ఉంటాయి. కాబట్టి ముందు మనం అందరం కూడా ఐక్యమత్యంతో కలిసిమెలిసి ఉండాలి. మనలో మనకు ఏదైనా పొరపాట్లు జరిగితే కనుక, ఏదైనా తప్పులు జరిగితే కనుక మనం సరిదిద్దుకోవాలి తప్ప మనం ఎవరి దారి వారు చూసుకోకూడదు. అర్థమైందా? కాబట్టి ప్రతి ఒక్కరూ కలిసి పోరాడితేనే మనం శక్తివంతమైన సమాజం తయారవుతాము. అర్థమైంది? అయితే సహోదరులారా, ఈ నాలుగు పనులు ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయండి. ఎందుకంటే ఇప్పుడు చేయవలసింది మనం ఇది ఒక్కటే తప్ప మనం చేయవలసింది ఏదీ లేదు. కాబట్టి అల్లాహ్పై పూర్తి విశ్వాసం పెట్టండి. ఈ నాలుగు పనులు ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయండి. అల్లాహ్ తబారక్ తాలా తప్పకుండా మనపై ఏదైతే పరిస్థితులు వస్తున్నాయో ఈ పరిస్థితులను తప్పకుండా అల్లాహ్ తాలా దూరం చేస్తాడు. సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.